జామ పండు తినడం వల్ల లాభాలు. జాను పండు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి: పోషకాలు. జామ పండు విటమిన్ సి, విటమిన్ ఏ మరియు విటమిన్ కెలో శ్రేష్టంగా ఉంటుంది. ఫైబర్, పొటాషియం మరియు ఫోలేట్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన రోగనిరోధక శక్తి. విటమిన్ సి అధికంగా ఉండటం పట్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామ పండులో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు కడుపు సమస్యలను తగ్గిస్తుంది. రక్తపీడన నియంత్రణ. పొటాషియం అధికంగా ఉండటం వల్ల రక్తపీడనాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యం. జామ పండు తింటే చర్మం కాంతినండంగా మారుతుంది. ఎందుకంటే విటమిన్ సి మరియు ఏ ఇతర పుష్కలమైన పదార్థాలు చర్మ ఆరోగ్యానికి మంచివి. డయాబెటిస్ నియుత్తల. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వల్ల డయాబెటిస్ ఉన్నవారు కూడా జామ పండు తినవచ్చు. దృష్టి పదును. విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. రక్తహీనత నివారణ. ఫోలేట్ అధికంగా ఉండటం వల్ల రక్తహీనత సమస్యలు తగ్గుతాయి. జామ పండు తినడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉండటం వల్ల దీన్ని మీ ఆహారంలో క్రమం తప్పకుండా చేర్చడం.